హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మగువలకు ఇదొక మంచి శుభవార్త. ఇలాంటి అవకాశం మళ్ళీ ఎప్పుడూ దొరకదు. ఈ రోజు బంగారం ధర ఎంత తగ్గిందో తెలిస్తే ఆడవాళ్ళందరూ గోల్డ్ షాప్ ముందు క్యూ లైన్స్ కట్టాల్సిందే. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. గత కొంతకాలంగా దేశంలో పసిడి ఇంకా వెండి ధరలు తరచూ తగ్గుతూ పెరుగుతూ వస్తున్నాయి. దీనికి గల ముఖ్య కారణం అంతర్జాతీయ మార్కెట్లో జరుగుతున్న కీలక పరిణామాలు, యుద్ధాల ప్రభావం అంటున్నారు ఆర్థిక నిపుణులు. మార్కెట్లో బంగారం ఇంకా వెండి ధరలు తగ్గినప్పుడే కొనుగోలు చేస్తే మంచిదని సూచిస్తున్నారు నిపుణులు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ బంగారం ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. పైగా రాబోయే సీజన్ పెళ్లిళ్ల సీజన్. బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు ఎప్పటికప్పుడు మార్కెట్ ధరల గురించి భయపడుతున్నారు. బంగారు ఆభరణాలు చేయించుకునే ముందు మార్కెట్ ధరల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవడం ముఖ్యం. రోజు బంగారం ధరలు భారీగా తగ్గాయి. దేశంలో ఎక్కడెక్కడ ఎంత రేట్లు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. రోజు బంగారం ధరలు ఈ విధంగా ఉన్నాయి. పూర్తి వివరాల్లోకి వెళితే పెళ్లిళ్ళు ఇంకా శుభకార్యాలు అనగానే మహిళలకు వెంటనే గుర్తుకు వచ్చేది బంగారం. మరి బంగారు ఆభరణాలు అంటే మన సంస్కృతి సంప్రదాయాలతో ముడిపడిపోయింది. పండుగలు, ఏ ఇతర శుభకార్యాలకైనా కానీ పసిడి కొనుగోలు చేయడం, ఇంకా పెట్టుబడిగా పెట్టడం సర్వసాధారణమైంది. ఇటీవల పసిడి ధరలు అమాంతంగా పెరిగిపోతూ వచ్చాయి. దీంతో పాటుగా వెండి ధరలు కూడా ఆకాశాన్ని అంటాయి. పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఐదు వందల తొంభై వద్ద కొనసాగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇక తెలుగు రాష్ట్రాలలో కూడా హైదరాబాద్ వంటి మహానగరం, ఇంకా వరంగల్, విజయవాడ, విశాఖలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్ డెబ్బై మూడు వేల ఆరు వందల ముప్పై వద్ద కొనసాగుతుంది. దేశంలోని ప్రధాన నగరాలైనటువంటి ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఆరు వందల యాభై ఉండగా అదే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై మూడు వేల ఏడు వందల తొంభై రూపాయల వద్ద కొనసాగుతుంది. చెన్నైలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై నాలుగు వేల పది రూపాయల వద్ద కొనసాగుతుంది. ఇంకా ముంబై, కోల్కతా, కేరళ, బెంగళూరులో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల ఆరు వందల ముప్పై వద్ద కొనసాగుతుంది. ఇంకా హైదరాబాద్, వరంగల్, విజయవాడ, విశాఖలో కిలో వెండి ధర తొంభై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఉండగా కోల్కతాలో తొంభై ఐదు వేల వంద రూపాయలు ఉండగా బెంగళూరులో అయితే ఈ బంగారం ధర తొంభై ఐదు వేల మూడు వందల వద్ద కొనసాగుతుంది. గత వారం రోజులతో పోల్చుకుంటే ఈ బంగారం ఇంకా వెండి ధరలు బాగా తగ్గినట్లు నిపుణులు చెబుతున్నారు. రాబోయే నెలలో ఆషాఢ మాసం ముగిసి శ్రావణ మాసం రానుంది. శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్ళ సీజన్ కదా. ఈ బంగారం ధరలు మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. బంగారం కొనుక్కోవాలనుకునే మగువలు ఇప్పుడు కొనుక్కుంటేనే మంచిదని నా అభిప్రాయం.